నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
భద్రకాళి చోరబండ రాజునగర్ వాసులను నిరాశ్రయులను చేసే కుట్రలను ప్రభుత్వం మానుకొని నిలిపివేసిన త్రాగునీటిని వెంటనే విడుదల చెయ్యాలని కాలనీవాసులు రాజు అన్నారు. గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయం కౌన్సిలింగ్ హాల్ ముందు భద్రకాళి చోరబండ రాజునగర్ వాసులను నిరాశ్రయులు చెయ్యొద్దని కాలనీవాసులు, దళిత సంఘాలు ధర్నా నిర్వహించారు. కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు రమేష్, సదాంత్ కుమార్, రాజు, కవిత తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజు, కవితలు మాట్లాడుతూ భద్రకాళి చోరబండ రాజునగర్ వాసులను నిరాశ్రయులను చేసే కుట్రలను ప్రభుత్వం మానుకొని నిలిపివేసిన త్రాగునీటిని వెంటనే విడుదల చెయ్యాలని అన్నారు.
కాలనీలో వెంటనే అభివృద్ధి చేయాలి. చెరబండ రాజు, సిగ్గు సిగ్గు చెరబండ రాజు కాలనీ పైన ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. రావాలి, రావాలి. సిగ్గు సిగ్గు మంచినీళ్ళు ఇవ్వకపోవడం. సిగ్గు సిగ్గు మున్సిపాలిటీకి ఇవ్వకపోవడం. సిగ్గు సిగ్గు మున్సిపాలిటీకి కూతవేటు దూరం ఉన్న చెరబండ రాజు నగర్ కాలనీకి మంచినీళ్ళు ఇవ్వకపోవడం. సిగ్గు సిగ్గు దళిత కాలనీకి మంచినీళ్ళు ఇవ్వకపోవడం. సిగ్గు సిగ్గు దళిత వాడకు మంచినీళ్ళు ఇవ్వకపోవడం.
కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. న్యాయం చేయాలి దళితులకు వెంటనే. రావాలి.
అక్కడ బండలు పెద్దమ్మగడ్డ, రంగంపేట నివాసులు అందరూ కలిసి ఒక 300 కుటుంబాలు అక్కడ బండ కొట్టి ఆ భూమిని ఏర్పాటు చేయడం జరిగింది. మమ్మల్ని గుర్తించిన ప్రభుత్వం 2003లో మాకు పట్టాలు ఇవ్వడం జరిగింది. 2003 నుంచి వెళ్ళి కూడా పట్టాలు అయితే ఇచ్చారు, కానీ పట్టాలు ఇచ్చినప్పటి నుంచి వెళ్ళి కూడా మమ్మల్ని అక్కడ ఉండకుండా చాలా నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అయినా కూడా మేము పోరాటం చేసుకుంటూ వస్తున్నాం. అన్ని పోరాట క్రమంలో 40 కుటుంబాలు మాత్రమే మిగిలినాయి. అక్కడ ఉన్న 40 కుటుంబాలను కూడా ఇక్కడ నుంచి వెళ్ళగొట్టాలనే కుట్రతోని కేసీఆర్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మమ్మల్ని ఇక్కడ నుంచి వెళ్ళగొట్టడానికి చాలా కుట్రలు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు మాకు 15 రోజుల నుంచి నీళ్లు కట్ చేయడం జరిగింది. మేము ఏం తాగాలి? మాకు అక్కడ వాటర్ సోర్స్ అంటూ ఏం లేదు. నల్ల నీళ్ళు తప్ప మాకు వేరే వచ్చే ఏం లేదు. అక్కడ ఒక బోర్ పడదు, ఏం ఉండదు దానికి. ఇన్ని రోజులు మాకు నల్ల నీళ్ళు ఇచ్చారు. గత ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మాకు ఇండ్ల స్థలాల, మాకు ఇంటి నెంబర్లు, కరెంటు మీటర్లు, నల్లాల కనెక్షన్లు అన్నీ ఇచ్చినాయి. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన 2.5 సంవత్సరాలలో డెవలప్మెంట్ పేరుతోని డెవలప్మెంట్ చేసిన వాళ్ళని అక్కడ ఉండకుండా వెళ్ళగొట్టడం అనేది దారుణమైన విషయం ఇది. మేము రాజ్యాంగబద్ధంగానే జీవిస్తున్నాం. మేము రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏం చేయట్లేదు. మేము వ్యతిరేక శక్తులు మేము కాదు. మేము వేరే ఏది కాదు. మేము రౌడీలం కాదు. మేము ప్రభుత్వ భూములు ఏం కబ్జాలు చేయలేదు. మాకు ఇచ్చిన భూమి, మేము చదునేసుకున్న భూమిలో మా హక్కు ప్రకారం మేము జీవిస్తున్నాం. అక్కడ మా జీవించే హక్కును కాలరాసే అధికారం ఎవరికి లేదు. దయచేసి అందరికీ విన్నపం ఏంటి అని అంటే, ఎమ్మెల్యే గారికైనా రేవంత్ రెడ్డి గారికైనా అందరికీ ఒకటే విన్నపం చేసుకుంటున్నాం. మమ్మల్ని ఉన్న ఎక్కడనే ఉండనియండి, మాకు వెంటనే నీళ్లు విడుదల చేయండి. తక్షణమే మాకు నీళ్లు సరఫరా పంపించాలి ఎట్లయినా చేసి. మాకు నీళ్లు విడుదల చేయకపోతే మాత్రం ఖబర్దార్, ఎక్కడికైనా వస్తాం మేము. ఎంత దూరమైనా అవసరమైతే సచివాలయం ముట్టడి చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అంత దూరమైనా మేము పోరాటం చేస్తాం. మేము ఇక్కడే ఉంటాం, ఇక్కడ నుంచే ఇక్కడనే చస్తాం, ఇక్కడనే బతుకుతాం. ఏదైనా చావైనా రేవైనా మా కాలనీలో ఉంటాం, మా దగ్గరనే ఉంటాం. మీకు మమ్మల్ని చూడబుద్ధి కాకపోతే మాకు ఇల్లు శాంక్షన్ చేయండి మమ్మల్ని.
బండ కొట్టి దారి ఇచ్చింది కదా, దారి తయారు చేసింది కదా భద్రకాళి టెంపుల్ కోసం. మరి ఏం చేసిండు? ఇల్లు ఇవ్వాలి, నీళ్ళు ఇవ్వాలి. నీళ్ళు ఇవ్వకుండా ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు ఎట్లుంటారు చెప్పండి మీరే. న్యాయం చేయాలి. ఇల్లు కట్టియాలి, పక్కా ఇల్లు కట్టియాలి, నీళ్ళు ఇవ్వాలి, కరెంట్ ఇవ్వాలి, దారి ఇవ్వాలి, అన్ని పక్కా ఇల్లు ఇవ్వాలి. 15 రోజుల నుండి నీళ్ళు లేవు. ఎట్లుంటారు పెద్దవాళ్ళు అయినా ఎవరైనా ఉంటారు, ఎట్లుంటారు? చిన్నపిల్లైనా స్కూల్ పోవట్లేదు. ఇంత పెద్ద ముసలైనా ఎట్లుంటారు నీళ్ళు లేకుండా?